అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో ఉన్న సమస్త హిందువులందరి చిరకాల కోరిక త్వరలోనే నెరవేరనుంది. అయోధ్యలో రామమందిర ప్రతిష్టాపన కార్యక్రమం జరగనుంది. జనవరి 22వ తారీఖున ఈ మహోన్నత కార్యక్రమానికి ముహూర్తాన్ని ఖరారు చేశారు. ఇప్పటికే రామమందిర నిర్మాణం పూర్తి అయింది. జనవరి 22వ తేదీన శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈ రోజున మనం మన ఇంట్లో శ్రీరాముడిని ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, 5 దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షంతలు రానివారు ఏం చెయ్యాలి, జనవరి 22వ తేదీన ఏం చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రామమందిరం ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులు అందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలను దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు. మన హిందువులు అందరూ ఎంతగానో ఎదురు చూసే రోజు వచ్చేసింది. శ్రీరాముడే బాలరాముని రూపంలో ఈ పాటికి తన ఆశీర్వాదాన్ని అక్షంతల రూపంలో ప్రతి ఇంటి గడపకి చేరుకుంది. ఇలా అందుకున్న అయోధ్య అక్షంతలను ఏమి చేయాలని సందేహం చాలామందికి ఉంటుంది. అయితే ఈ అయోధ్య క్షేత్రం నుంచి అందిన అక్షంతలు చాలా పవిత్రమైనది. ముఖ్యంగా మహిళలు ఈ అక్షంతలను తీసుకోవడం మంచిది. ఈ అక్షంతలను తీసుకునే సమయంలో నియమనిష్టలతో భక్తిపూర్వకంగా తీసుకోవాలి. ఈ అక్షంతలను తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలు, ఆవు నెయ్యి, పసుపు కలుపుకొని పూజా మందిరంలో జాగ్రత్త పరుచుకోవాలి. ఈ అక్షంతలను మన ఇంటికి వచ్చినప్పటి నుండి నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. జనవరి 22వ తారీఖున రామమందిర ప్రతిష్టాపన కార్యక్రమం జరుగునందున ఈ అక్షంతలను మన ఇంటికి వచ్చినప్పటి నుండి నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. జనవరి 22వ తారీఖున రామమందిర ప్రతిష్టాపన కార్యక్రమం జరిగేంత వరకు ప్రతిరోజు మన ఇంట్లోనే శ్రీరాముని పటం వద్ద శ్రీరామ జయరామ అంటూ 108 సార్లు జపిస్తూ పూజలు చేయాలి. ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ప్రతిరోజు పూజ చేయలేని వారు జనవరి 22వ తారీఖున శ్రీరామ జయరామ అంటూ 108 సార్లు జపించి పూజ చేయాలి. శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన తర్వాత ఈ అక్షంతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై చల్లుకోవాలి. ఈ అక్షంతలు ప్రతి నిత్యం పూజగతిలో ఉంటే చాలా మంచిది. లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో భద్రపరచుకోండి. గాలి తగలలేని ప్రదేశంలో ఈ అక్షంతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పవిత్రమైన అక్షంతలు పాడైపోతే మహాపాపం. కాబట్టి అక్షంతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. జనవరి 22న అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లపాది ఇంటిని శుభ్రం చేసి స్నానాలు ముగించుకోవాలి.
గ్రామంలో ఉన్న శ్రీరామ మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. శ్రీరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఉదయం 11 గంటలకు అయోధ్యలో జరగనుంది. కాబట్టి ఆ సమయంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న సీతారాముల వారి ఫోటోలను పూల దండలతో, ముత్యాల దండలతో, మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అందంగా అలంకరించుకొని పూజ చేయాలి. జనవరి 22 సాయంత్ర సమయంలో మరలా ఇంటిని శుభ్రం చేసుకొని ప్రతి మూల పసుపు నీళ్లను చల్లుకొని ఇంటిల్లపాది స్నానం చేసి పూజ గదిలో 5 దీపాలు వెలిగించాలి. శ్రీరాముడు మన ఇంటికి స్వయంగా రానున్నాడు కాబట్టి మన పూజ గదిలో రామజ్యోతులను వెలిగించాలి. ఈ రామజ్యోతులను 5 వెలిగించాలి. ఇవి ఇత్తడి కుందులో అయినా, మట్టి ప్రమిదలైనా, లేదంటే బియ్యం పిండి ప్రమిదలైనా 5 ప్రమిదలలో ఈ దీపాలను వెలిగించాలి. ఈ 5 దీపాలలో 2 దీపాలను ఇంటి గడప దగ్గర వెలిగించాలి. 2 దీపాలు పూజా మందిరంలో, ఇంకొక దీపం తులసి కోట దగ్గర వెలిగించాలి. ఎందుకంటే స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజున సాయంత్రం సూర్యాస్తమయంలో దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఈ 5 దీపాలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. మీరు ఇంకా ఎక్కువ పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. 5 దీపాలు వెలిగించిన తర్వాత ఒక తమలపాకు తీసుకొని దాని మీద కుంకుమతో కానీ గంధంతో కానీ శ్రీరామ అని రాసి పూజా మందిరంలో పెట్టి పూజించాలి. పూజ పూర్తి అయిన తర్వాత పూజించిన అక్షంతలను తలపై వేసుకొని జాగ్రత్త పరుచుకోవాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకుని వెళ్తే రాములవారు ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయని, అలాగే వివాహం అయిన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. శ్రీరాముని అక్షింతలు అందని వారు ఎవరూ బాధపడవలసిన పని లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందడమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. మనల్ని పరిపాలించడానికి ఆ శ్రీరాముడు రానే వస్తున్నాడు. రామరాజ్యంలో మనమందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజులు ముందున్నాయి. ఆ స్వామివారిని కనులారా చూసి తరించే రోజు జనవరి 22, పుష్యమాసం, శుక్లపక్షం, ద్వాదశి, సోమవారం. ఎంతో పవిత్రమైన రోజు. అయోధ్య ఆలయం ఎత్తు సుమారు 161 అడుగులు. మొత్తం 2028 చదరపు విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. మందిరం డిజైన్లు రూపొందించి దేశవ్యాప్తంగా ఉన్న సాధువులు దాదాపు 4000 మంది ఈ కార్యక్రమంలో భాగంగా పంచుకుంటున్నారు. సుమారు 8000 మందికి పైగా భక్తులు పాల్గొంటున్నారని అంచనా వేస్తున్నారు. ఈ నెల 15 నుంచి అయోధ్య రామ మందిరంలో యజ్ఞక్రతువులు ప్రారంభమయ్యాయి.
జనవరి 15న సంక్రాంతితో అశుభకాలం ముగుస్తుంది. ఆ గడియల్లో రాముడి విగ్రహాన్ని యాగశాల మండపంలోనికి తీసుకురావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.